మార్కెట్ పోతున్నా.
అవునా? ఎవరు వస్తారు నెంబరా?
ఎవరు వస్తారా? ఇగో బిట్టు వస్తా అని ఏడుస్తుండు. మార్కెట్కి వెళ్తున్నా. గీడున్నా చెప్పులు అడగలే. నువ్వు రావా?
వస్తా.
రా మరి.
మమ్మీ, మార్కెట్
అయిపోయింది. కూరగాయలే లేవు చక్కగా. కొన్ని తీసుకొని వచ్చిన. అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావురా? ఆ? ఇగో నీకు, ఇగో తినేటి తెచ్చిన. అయ్యో, ఇగో నీకు తినేటి తీసుకొచ్చిన, చూసినావా? నీదేనా?
మామ.
మామ పోయప్పనే.
మామకి ప్రేమ అది.
మామకు ప్రేమ.
దారా, ఉందా?
కూరగాయలే లేవు మంచిగా.
ఏమేమి తెచ్చినావు?
ఏమేమి తెచ్చినా? ఇగో ఉసిరికాయలు, జామకాయలు బాగున్నాయని తీసుకొచ్చిన. దొండకాయ, బోడకాకరకాయ, పచ్చడికాయలు, నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పువ్వులు. ఇదంతే. కూరగాయలు ఏం లేవు. బీరకాయ.
టమాటా తీసుకురాలే.
అన్నీ అవి చూస్తే మంచిగానే ఉన్నట్టున్నాయి కానీ పురుగులు ఉంటాయని ఇక చాలా ఆ పురుగులు ఉన్నట్టే ఉన్నాయి. టమాటాలు ఉన్నాయి కదా, ఎట్లాగో సరిపప్పు తెచ్చుకున్నాం.
టమాటాలు ఏవి ఉన్నాయి ఇంట్లో?
ఉన్నాయి టమాటాలు. ఈ లోపల పెట్టాపునా?
మమ్మీ, జామకాయ తింటాను.
ఇగో కడకరా పో, అత్తమ్మకు, నీకు, నాకు కడకరా. మంచిగా కడకరా. మంచిగా ఒకటి. బిట్టు, నువ్వు కవే, సరేనా? సరేనా? అటు చూడు.